First of all, congratulations Bhanu and Raj. And స్పెషల్గా నేను శివ గారి గురించి చెప్పదలుచుకున్నాను. So I know Shiva గారు from very long time and చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్ అనుకుంటాను. అంటే నా తెలుగు కొంచెం అంతంతే. అండ్ నాకు చిన్న ఫేవర్ అనమాట. ఏంటంటే, మీరు హీరోయిన్ని ఇంట్రడక్షన్ చేశారు కదా, I want that kind of introduction for me in future. ఎందుకంటే ప్రతి ఫ్రేమ్ it enhance the beauty. నిజంగా చాలా చాలా నచ్చింది నాకు. And thank you so much for inviting me, and song చాలా నచ్చింది. Thank you so much for inviting me. నేను స్టేజ్ మీద మాట్లాడడం చాలా తక్కువ.
Thank you నీలా గారు. అండ్ ఇంకా నన్ అదర్ then actually Raj చాలా షైగా అని విన్నాను, చాలా అంటే సిగ్గుపడతారు, మైక్తో ఎక్కువ మాట్లాడరని విన్నాను. కానీ ఈ రోజు మీరు ఆ డైలాగ్ ఏదైతే ఉందో సాంగ్లో చెప్పారు కదా, పిలిచి మీరంటే చాలా ఇష్టం, red dress something dialogue is there, no? I would like to say, I mean, మీరు అది చెప్తే నాకు వినాలని ఉంది ఇక్కడ స్టేజ్ మీద. And few words.
ఒక్క మాట చెప్పాలి. మా టీం అందరూ సాంగ్ చూశారు. ఇప్పటి వరకు రాజన్ ఈ సాంగ్ చూడలేదు. Every day, every day used to ask me, అన్న ఫస్ట్ సాంగ్ ఎలా అని చెప్పాను.
First of all, thanks for media. I mean, నాకు చాలా సిగ్గు. Hello. So thank you so much for addressing this event, first of all, and thank you so much for role and Haryana, Anil. So నేనేం అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సాంగ్ చూసిన తర్వాత నా మైండ్ బ్లాక్ అయిపోయింది. నేను శివన్ చాలా రోజులు అడుగుతున్నా, చూపెట్టు బ్లాక్ అని, ఒక బ్లాక్ అని చూపెట్టే ఇట్లా గ్లిమ్స్లో వాట్సాప్ ఒక చిన్న 2 సెకండ్స్ పంపిస్తారు, కట్ చేస్తాను. సో నేను చూడాలి చూడాలి చాలా రోజులు వెయిట్ చేస్తున్నా. సడన్గా ఇప్పుడు చూసిన తర్వాత, I mean, I'm speechless. First of all నాకు మాట్లాడమే భయము, దాంతో పాటు మరి ఇది రాగానే నాకు I'm still what, but so many names also right now. Shiva, come. నాకు యాక్చువల్లీ ఈ సాంగ్ ఫస్ట్ నన్ను శివ అప్రోచ్ అయినప్పుడు నేను సాంగ్ ఏం చేస్తాం సార్ చూద్దాం అని అనుకున్నాను. సైన్ చేసిన మాట్లాడిన తర్వాత, అన్న నీకు నేను బెస్ట్ వేలో చూపెడతాను, నేను అసలు అది చెప్పేస్తాను ఇది చెప్పేస్తాను అదంటే, ఆయన మస్తు చెప్తారు అసలు.
I swear, genuine అనుకున్నా. తర్వాత వచ్చినాడు ఫస్ట్ డే ఫస్ట్ టేక్ ఇట్లా, అన్న సూపర్, అన్న సూపర్ అంటాడు. నేను షాక్, నేను ఏం చేసినా, నేను నాకే అర్థమవుతలేదు, నువ్వు సూపర్ అంటున్నావు అంటే కాదు, నాకు ఏం కావాలో నాకు దొరికిందంటే నాకు గ్లిమ్స్లో నాకు ఏం అర్థం కాదు బేసిక్లీ. సాంగ్ అని చూపెట్టారంటే నాకు సాంగ్ కూడా చూపెట్టలే basically. So but right now నాకు నేనే నచ్చినట్టు చూపెట్టాడు. So thank you so much for that. And also this guy, he know, అంటే ఒక నార్మల్ ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్ళి ఎట్లా అవుట్పుట్ తీసుకోవాలో he know much better. ఎందుకంటే నా అలాంటి ఇంట్రోవర్ట్ పర్సనాలిటీ నుండి యాక్టింగ్ చేపిస్తారంటే I hope you guys understand. And Bhanu అంటే లైక్ చాలా మంది అనుకుంటారు భాను అంటే చాలా లౌడ్ పర్సనాలిటీ, అరెస్ట్ చేస్తారు, కానీ బట్ సో స్వీట్. అండ్ తను యాక్చువల్లీ నేను షూట్ చేసినప్పుడు తనకి చిన్న ఈగో కూడా లేకుండే, అంటే నేను వీడు కొంచెం నాకన్నా కొంచెం she's very senior to me compare to acting, but తనకి ఎప్పుడు what you call ఈ సీన్ కొంచెం ఇట్లా చేద్దాం బాను అంటే ఎప్పుడు నాకు గైడ్ చేద్దాం చేద్దాం, ఈ కంఫర్ట్ చేద్దాం, కంఫర్ట్ చేద్దాం అనేది. So she so sweet of and thank you so much. ఇంకా I mean, and music director, I'm so sorry, and is today is his day actually. I really like the music. And Dhananjay garu, basically నేను నాకు ముందు మీ గురించి తెలియదండి, నేను తర్వాత యూట్యూబ్లో ఫస్ట్ కొట్టిన ధనంజయ్ చాలా సాంగ్స్ చేశారు, బట్ నాకు తెలియదు. So thank you so much for singing song. And darling, sorry sorry, and I about to say Ram, come come come. Ram and Shiva వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అండి. ఈయనకేం కావాలో ఆయనకు తెలుసు, ఆయనకేం కావాలో ఈయనకు తెలుసు. ఇట్లా షార్ట్ తీసారు అనుకో, ఓన్లీ ఐ కాంటాక్ట్ తెలిసిపోతుంది, ఇది రాలేదు, వన్ మోర్ టాక్. మరి తనకు కూడా వస్తుంది whatever like the I mean I hope this people do very good projects and also ఇలాంటి కొత్త టాలెంట్ ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And also you have to do movies also bro. And Sai మా producer, and he played as like my friend. And ఇంకా అమ్మాయి అని and thank you so much for part of this song. Actually
ప్రేక్షకుల కోరిక మేరకు ఆ డైలాగ్ చెప్పమన్నాను. అంటే ఎక్కువ చాలా బాగానే మాట్లాడారు, ఇంత కూడా మాట్లాడతారని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో సూపర్. సో మొత్తానికి
నేను యాక్చువల్లీ ఏం ప్రిపేర్ కాలేదు బేసిక్లీ, ఏమో ప్రిపేర్ అవుదామని.
ఓకే, ఇప్పుడు అంటే ప్రిపేర్ అవ్వండి.
లేదు, 2 నిమిషాలు టైం ఇద్దాం, ప్రిపేర్ అవుతాడు.
Thank you so much.
Super, thank you so much. Actually మీరు అన్నట్లు రామ్ గారు శివ గారు వైఫ్ అండ్ హస్బెండేనండి. ఎప్పుడు శివ గారికి కాల్ చేసినా కాల్ వెయిటింగ్ వస్తుంది, గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నాడేమో అనుకుంటాం కానీ రామ్ గారితో మాట్లాడుతుంటారు అనమాట. సో ఎప్పుడైనా కూడా ఎనీ టైం భాను గారు మాట్లాడాల్సింది.